Moodalakirana ಸುದ್ದಿ ವಾಹಿನಿಗೆ ಸ್ವಾಗತ. ಇದು ನಿಮ್ಮ ವಿಶ್ವಾಸ ಸುದ್ದಿಯ ಪ್ರತೀಕ. MULBAGILU ತಾಲೂಕಿನ ನೆರೆಯ ರಾಜ್ಯ ಆಂಧ್ರಪ್ರದೇಶದ ಪಲಮನೇರು ರಾಜಕೀಯ ದೇವಾಲಯದಲ್ಲಿ ಆಣೆ ಪ್ರಮಾಣ ಮಾಡುವ ಮೂಲಕ ವೈಸಿಪಿ ಪಕ್ಷದ ಹಾಲಿ ಶಾಸಕರಾದ ಎನ್ ವೆಂಕಟೇಗೌಡ ಸಾಕ್ಷಿಯಾಗಿದ್ದಾರೆ. ಇತ್ತೀಚೆಗೆ ಪಲಮನೇರಿನಲ್ಲಿ ನಡೆದ ಮಾಜಿ ಸಿಎಂ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಮತ್ತು ಮಾಜಿ ಸಚಿವರಾದ ಅಮರನಾಥ ರೆಡ್ಡಿಯವರು ಪಲಮನೇರಿನಲ್ಲಿ ನಡೆಸಿದ ಪ್ರಜಾಗಳಂ ಸಭೆಯಲ್ಲಿ ತಮ್ಮ ಮೇಲೆ ಆರೋಪ ಮಾಡಿರುವ ಗುತ್ತಿಗೆದಾರರಿಂದ ಹದಿನೈದು ಪರ್ಸೆಂಟ್ ಮತ್ತು ಪಲಮನೇರಿನಿಂದ ಬೆಂಗಳೂರಿಗೆ ಬರಡು ದಂಧೆ ಮಾಡುತ್ತಿರುವುದಾಗಿ ಆರೋಪ ಮಾಡಿದ ನಾಯಕರು ಇದು ಸತ್ಯಕ್ಕೆ ದೂರವಾದದ್ದು ಎಂದು ಪಲಮನೇರಿನ ಶಿವನ ದೇವಾಲಯದಲ್ಲಿ ಸಾರ್ವಜನಿಕರ ಸಾಕ್ಷಿಯಾಗಿ ಪ್ರಮಾಣ ಮಾಡಿ ತಾನು ಜನಸೇವಕನಾಗಿ ನಿಮ್ಮ ಬಳಿ ಸೇವೆ ಮಾಡುತ್ತಿದ್ದೇನೆ. ವೈಎಸ್ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿರವರ ಸರ್ಕಾರ ಬಡವರ ಪರವಾಗಿ ಕೆಲಸ ಮಾಡುತ್ತಿದೆ. ಸುಖ ಸುಮ್ಮನೆ ಆರೋಪ ಮಾಡುತ್ತಿರುವುದು ಜನ ಎಲ್ಲವನ್ನ ಗಮನಿಸುತ್ತಿದ್ದಾರೆ. ಮುಂದಿನ ದಿನಗಳಲ್ಲಿ ಜನ ತಕ್ಕ ಪಾಠ ಕಲಿಸುತ್ತಾರೆಂದು ತಿಳಿಸಿದರು. ವರದಿ ಬಜರಂಗಿ ಚಲಪತಿ, ಮೂಡಲಕಿರಣ ಸುದ್ದಿ.
అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఏదైతే నిన్న నేను చెప్పినటువంటి మాట మీద ఈరోజు శివాలయానికి విచ్చేయడం జరిగింది. ఈ శివాలయంలో మాట్లాడొచ్చో మాట్లాడకూడదో కూడా నిజంగా తెలీదు, కానీ శివుడు సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. ఏదైతే మాజీలిద్దరూ కూడా మాట్లాడినటువంటి కూడా అబద్ధాలు అని నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. అదేవిధంగా వాళ్ళు ఏదైతే చెప్పారో నేను కాంట్రాక్టర్ల దగ్గర పదహైదు పర్సెంట్ కమిషన్ తీసుకున్నానని, అది నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. నేను ఎక్కడ ఏ కాంట్రాక్టర్ దగ్గర కూడా పదహైదు పర్సెంట్ తీసుకున్నటువంటి దాఖలాలు కానీ ఆ దేవుడి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. లేదంటే వాళ్ళు కూడా వచ్చి ప్రమాణం చేయాల్సిందే నేను నిన్నే కోరాను. అదేవిధంగా అందరినీ ఆ కాలువలో ఇసుక నేను బెంగళూరుకు తోలేనని చెప్పారు. దాన్ని కూడా నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. నేను అందరినీ కాదు, ఈ పలమనేరు నియోజకవర్గంలోనే ఎక్కడా కూడా నేను ఇసుక తోలినట్టు చేయలేదని కూడా నేను ప్రమాణం చేస్తా ఉన్నా. అదేవిధంగా ఏదైతే వాళ్ళు మాట్లాడారో అవన్నీ కూడా అబద్ధాలే అని కూడా నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను ఎంతో నిజాయితీగా ఈ ఐదు సంవత్సరాలు మీలాగా నేను కూనీ చేయకుండా ఎంతో నిజాయితీగా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలు నాకు ఇచ్చినటువంటి గౌరవాన్ని నన్ను చిన్న వయసులో శాసనసభ్యులు చేశారు. అందుకోసం నిరంతరం నేను ప్రజలతో ఉండి ప్రజల మధ్యనే ఉన్నాను అని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఏదైనా మాట్లాడేటప్పుడు వాస్తవాలు మాట్లాడండి, ఇంక మీదైనా కూడా తెలియజేస్తా ఉన్నా.
Moodalakirana YouTube channel ಅನ್ನು ತಪ್ಪದೇ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ, ಲೈಕ್ ಮಾಡಿ, ಶೇರ್ ಮಾಡಿ. ನಮ್ಮ ಮುಂಬರುವ ಎಲ್ಲಾ ವಿಡಿಯೋಸ್ಗಳಿಗಾಗಿ ಪಕ್ಕದಲ್ಲೇ ಇರುವ ಬೆಲ್ ಬಟನ್ ಅನ್ನು ಒತ್ತಿ.